సాక్ష్యం ఎవరు చెప్తారు చెప్పండి జక్కయ్య గురించి? చుట్టూ ఉన్నోళ్ళు, ప్రజలందరూ చెప్తారు. అప్పుడు బా ఏం ఇంపాక్ట్ ఉంటుందండి ఆ సాక్ష్యం. అది కదా సాక్ష్యం అంటే. మాకేది పాలు లేదండి, అయ్యగారు అమ్మగారు ప్రార్థన వల్ల, మీ అందరి ప్రార్థన వల్ల గేదె ఈరోజు పాలు ఇచ్చేసిందండి, ఇదో సాక్ష్యం. సాక్ష్యం మన నోట్లోంచి మనం కొట్టుకునే డబ్బా కాదు. బయట ప్రజలు జక్కయ్యని చూసిస్తున్నారు సాక్ష్యం. అయ్యా బాబోయ్, ఒకప్పుడు క్రూరుడు, ఒకప్పుడు భయంకరుడు, దుర్మార్గుడు, దుష్టుడు, డబ్బు కాపేరం, పీక్కు తినేస్తాడు గెద్దలాగా, జాలి దయ కనికరం ఈ మనిషిలో ఎప్పుడు మేము చూడలేదు. ఈరోజు కొత్త మనిషిని చూస్తున్నాం. ప్రభు ఇతను మార్చేశాడు, ఇతను డబుల్ పేమెంట్లు ఇస్తున్నాడు, త్రిబుల్ పేమెంట్లు ఇస్తున్నాడు, అమ్మో చాలా రెట్టింపు ఇచ్చేస్తున్నాడు, ఆస్తిలో సగమేమో బేదలకు ఇచ్చేశాడు. ఆశ్చర్యం. ఇప్పుడు అందరు కలిసి ఒక జక్కే కోసం సాక్ష్యం ఇస్తున్నారు. జక్కే కోసం ఇచ్చే సాక్ష్యం ప్రభువును మహింపరుస్తుంది. అది కదా రియల్ విట్నెస్ అంటే, అది కదా సాక్ష్యం అంటే, అది కదా పరిచర్య అంటే. అది చూడాలి మనం క్రైస్తవ్యంలో, అది చూడాలి. మన జీవితంలో వచ్చిన మార్పు పనిచేయక పిల్మెంట్ రాలిపోయి నల్లగైపోయి బల్బు ఎలగదరా పక్కన పడేయండి అన్న బల్బులో నుంచి కాంతులీనుతో చక్కటి జిలుగు వెలుగులు బయటకు వచ్చేస్తుంటే అందరూ ఆశ్చర్యపోయినట్టుగా, మాడిపోయిన బల్బు మరలా తిరిగి వెలిగినట్టుగా, అది సాక్ష్యం. అలా మీరందరూ మారితే అది సాక్ష్యం. అది దేవుడు కోరుతున్నాడు. అంతేనా? ఏది బాగుంది చెప్పండి. ఇందాక నేను చెప్పిన దాంట్లో జక్కే ఎలా మాట్లాడితే బాగుంటుందా, జక్కే గురించి అందరూ ఎలా మాట్లాడితే బాగుంటుందా, ఏది సాక్ష్యం అని మీకు అనిపిస్తుంది? మీరు చెప్పండి. కదా, జక్కే గురించి అందరూ మాట్లాడితే అది సాక్ష్యం అనిపిస్తుంది, కానీ జక్కే తన డబ్బా తను కొట్టుకుంటే అది సాక్ష్యం అని అనిపిస్తుంది. అంతే కదా.